అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరిక. ఇప్పుడు పెద్దల నుంచి పిల్లల వరకు బాగా ఇష్టపడే పదార్థం ఏదైనా ఉంది అంటే అది పానీపూరినేని ఖచ్చితంగా చెప్పొచ్చండి. దీన్ని మనం ఇంట్లో అతి తక్కువ ఖర్చుతో ఎంతో Tasty గా ఎలా చేసుకోవాలో నేను తయారీ విధానం చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీరు ఈ ఇంగ్రీడియంట్స్ ఎక్కడైనా మిస్ అవుతారని చెప్పాను. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి బఠానీలండి. ఇవి పావు కిలో అయితే నేను తీసుకున్నాను. ఈ పావు కిలో బఠానీ టెన్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. బంగాళదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, క్యారెట్ ఆప్షనేనండి, మీరు వద్దనుకుంటే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఒక పది వరకు అయితే కావాలి. ఇవి పానీలోకి, మసాలాలోకి, చాట్లోకి అన్నిట్లోకి సరిపోతాయి. ఇవి ఒక టెన్ తీసుకోండి. పానీపూరికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అసలు పుదీనానండి. ఈ పుదీనా కనుక లేకపోతే మాత్రం మీరు పానీపూరి అసలు చేసుకోవద్దు, ఎందుకంటే ఈ పానీపూరికి పుదీనా చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది కాబట్టి చెప్పాను. చింతపండు ఇంతైతే సరిపోతుంది. మీరు కొంచెం పులుపు ఏదైనా తినేవాళ్ళు అయితే ఇంకొక కొంచెం వేసుకోండి, సరిపోతుంది. కొత్తిమీర కొత్తిమీర కూడా అంతేనండి, కొత్తిమీర కూడా కంపల్సరీ ఉండాలి. ఇవి నిమ్మకాయలు రెండైతే తీసుకున్నాను నేను. మీకు కొంచెం పులుపు కావాలంటే ఇంకో నిమ్మకాయ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇది చాట్ మసాలా, పానీపూరి మసాలా, ఇవి కంపల్సరీ ఉండాలి. బయట మనకి చాట్ మసాలా, పానీపూరి మసాలా అంటే ఇస్తారండి. ఇవి టెన్ రూపీస్ ప్యాకెట్ అంటే మనకి ఇస్తారు, అవైలబుల్గా ఉంటాయి. ఇవి పానీపూరి మనకి బయట hundred rupees, hundred forty rupees అండి ఇవి. నేనైతే హండ్రెడ్ తీసుకున్నాను. టెన్ మెంబర్స్కి హండ్రెడ్ అయితే ఎగ్జాక్ట్గా చక్కగా సరిపోతుంది. ఇవి ముందుగా మనం వేపేసుకోవాలి. ఇవి వేపేసుకొని చల్లగాలి తగిలే ప్రాంతంలో కాకుండా కొంచెం ఒక డబ్బాలో వేసుకొని ముందుగా వేసుకొని ఉంచి పక్కన పెట్టుకోవాలండి. చిన్న విషయం చెప్తాను, ఆడవాళ్ళు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు అన్నోన్ నెంబర్ దగ్గర నుంచి ఫోన్లు ఏమైనా వస్తే కనుక మీరు దయచేసి లిఫ్ట్ చేయకండి. మీరు ఓటీపీ ఇవ్వమని కానీ, పాత ప్రభుత్వం నుంచి మీకు ఇంకా డబ్బులు ఏమైనా రావాలి అని చెప్పినా కానీ, పోస్ట్ ఆఫీస్కి మీకు గిఫ్ట్లు వచ్చినాయి మీరు తీసుకెళ్ళి కలెక్ట్ చేసుకోండి అని కానీ ఎవరైనా ఫోన్ చేస్తే మాత్రం మీరు దయచేసి ఓటీపీ ఇవ్వద్దు. సైబర్ క్రైమ్ బాగా జరుగుతుంది. ఆడవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇకపోతే మనం పానీపూరీలోకి వచ్చేద్దామండి. ఇవి ఇలా ఏ కొంచెం రెడ్ డాల్కి వచ్చినప్పుడు వేపుకోవాలి. నేను ఖచ్చితంగా హండ్రెడ్ అయితే వేపాను. ఎక్కడ ఏ పొరపాటు జరగకుండా చాలా చక్కగా వచ్చినాయండి. ఇలా మీకు పెద్ద సైజులో వస్తాయి. ఒకసారి చూడండి, మీకు అలా వేపుకుంటే మనకి సరిపోతుంది. ఇవి మనకి గాలి తగలని ప్రాంతంలో ఉంచుకోండి. ఇవి బఠానీ రెండు విజిల్స్ అయితే పెట్టుకున్నాను నేను. రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం పట్టుకొని చూస్తే బాగా మెత్తగా ఉంటే సరిపోతుంది. కొంచెం గట్టిగా ఉందని ఇంకొక విజిల్ అయితే వేసుకున్నానండి నేను. ఈలోపు మనం పానీ చేసేసుకుందాం రండి.
దీనికి కావాల్సింది పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, చింతపండు. ఇవి మీకు ఎంత మ్యాక్సిమం ఎంత వీలైతే కనుక అంత మెత్తగా చేసేసుకోండి. తర్వాత స్ట్రైనర్తో అట్లా మీకు వడకట్టుకోండి. వడకట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే మీకు పీచు తగులుతూ ఉంటుంది. ఇలా వడకట్టుకొని మీకు ఎంత లైట్గా వాటర్ కలుపుకుంటే మీకు తెలుస్తుందండి, అది మీరు కలిపేటప్పుడు మీకే తెలుస్తుంది. ఈ పానీపూరి మీకు బయట చాలా ఎక్స్పెన్సివ్ కాస్ట్ అయిపోయింది. ఇదివరకు చాలా తక్కువగా దొరికే పానీపూరి ఇప్పుడు మీకు బయట చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు. అందుకే మీరు ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో చేసుకుంటారని నేను చెప్పాను. ఈ పానీపూరి ఇలా చేసుకున్న తర్వాత చాట్ మసాలా, పానీపూరి మసాలా, ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఎందుకంటే మనం చాట్లో కూడా ఉప్పు వేస్తాము, పానీలో వాటర్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. తక్కువైతే మనం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కాబట్టి ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఇదైతే చాట్ మసాలా. దీంట్లో మూడు విజిల్స్ అయితే బఠానీ పెట్టుకోవాలండి. బంగాళదుంప, టమోటా, ఉల్లిపాయ. ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం మీరు అన్నీ కంపల్సరీ వేయాలండి. ఇందులో ఏ ఒక్క ఇంగ్రీడియంట్ వేయకపోయినా మీకు టేస్ట్ మాత్రం కొంచెం తేడా వస్తుంది. అందుకే చెప్తున్నాను, మీరు మాత్రం ఇది మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తిమీర, క్యారెట్ అనేది ఆప్షనేనండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే మాత్రం తీసేసుకోండి. పుదీనా, పుదీనా మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్. అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి కూడా ఎక్కువ ఏం అక్కర్లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇది క్యారెట్, నేనైతే వన్ స్పూనే వాడాను, ఎక్కువ ఏమీ అక్కర్లేదు. క్యారెట్ కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోమని చెప్పాను కదా. ఉప్పు, ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే మాత్రం ఇబ్బంది పడతారు. ఇది గరం మసాలా టూ స్పూన్స్ అయితే యూస్ చేశాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి చాట్ మసాలా. ఈ చాట్ మసాలాకి ఈ కంపల్సరీ వెయ్యాలి ఈ పొడి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాట్ మసాలా మాత్రం కంపల్సరీ వెయ్యాలి. కొంచెం పసుపు, కారం టూ స్పూన్స్ అయితే వేసాను. మీరు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కనుక ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువైతే వద్దు, సరిపోతుంది. టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసాను, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇది ధనియాల పొడి, ధనియాల పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇదంతా ఖచ్చితంగా ఎక్కడ మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఎగ్జాక్ట్గా మీరు ఇలా చేస్తే కనుక పిల్లలు ఇంకెప్పుడు బయట అనేది తినరండి, ఖచ్చితంగా మీరే చేసి పెట్టమని అడుగుతారు పిల్లలు, అంత బాగా వస్తుంది టేస్ట్. ఈ ఈ అన్నీ వేసిన తర్వాత రెండు గ్లాసులు వాటర్ అయితే యూస్ చేశాను నేను. ఇది మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ పెట్టుకున్న తర్వాత దీంతో బాగా మెదపాలండి. మీకు కనుక అది లేకపోతే కనుక పప్పు గుత్తితో మెదిపినా సరిపోతుంది. చూడండి అలా వస్తుంది. మీరు మూడు విజిల్స్ పెట్టుకున్న తర్వాత మెదిపిన తర్వాత చూపిస్తాను మీకు ఎంత. అదిగోండి అలా వస్తుంది. చాలా బాగుంటుందండి టేస్టీగా. మీకు మీరు బయట ఎక్కడా కూడా ఇలాంటి టేస్ట్ కూడా మీకు అసలు దొరకదు, అంత బాగుంటుంది టేస్ట్, చాలా బాగా వస్తుంది.
చూసారా, అంత దగ్గరకు వచ్చే వరకు మీరు చాట్ అలా వేసుకోండి. మీరు కొంచెం కావాలంటే వాటరీగా అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, టోటల్గా మీకు ఇలా వస్తాయి పానీ, మసాలా, వాటరు, ఉల్లిపాయతో నంచుకొని తింటాం కదండి. ఇలా సర్వ్ చేసుకొని శుభ్రంగా తినండి. ఇంట్లోనే మీకు చాలా తక్కువ ఖర్చుతో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇది ఈ వీడియో అంతా చూసి మీరు ఎలా ఉందో చెప్పి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.